రామలక్ష్మి సుందరమ్మ దగ్గర నుంచి కాఫీ కప్పు తీసుకొని వెళ్ళిపోవడంతో, ఏమే నన్ను కూడా గీత తాటించాలని చూస్తున్నావా, నాకు ఒక కప్పిటిచ్చి వెళ్ళవే అని చెప్పి ఇక కాఫీ తాగుతుంది మొత్తానికి సుందరమ్మ. మరోవైపు రఘురామ్ వచ్చి రఘురామ్ చెట్టు కింద మొత్తం గొయ్య తవ్వుతూ ఉంటారు గుణపంతో. ఇక ఊర్లో వాళ్ళందరూ రఘురామ్ని అవమానించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక ప్రభాస్ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన దాన్ని రామలక్ష్మిని ఉంచుకుంటానన్న విషయాన్ని ఇదంతా తలుచుకుంటూ విపరీతమైన కోపానికి లోనవుతూ చెట్టు చుట్టూరు గొయ్య తవ్వుతూ ఉంటారు. నీ ప్రభావం నా మీద కాదు, ముందు మీ ఇంట్లో వాళ్ళ మీద చూపించు అని ప్రభాస్ రెచ్చగొట్టిన విషయాన్ని మొత్తం తలుచుకుంటూ చాలా కోపంగా తవ్వుతూ ఉంటారు. నీ భార్యని కొట్టు, ఆద్యని కొట్టు, శ్రీనుని కొట్టు అని ప్రభాస్ రెచ్చగొట్టిన విషయాన్ని తలుచుకుంటూ చాలా విపరీతమైన కోపానికి గురవుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి సుందరమ్మ వస్తుంది. వెంటనే రఘు రఘు ఏం చేస్తున్నావురా అని చెప్పి గట్టిగా అరుస్తుంటుంది. రఘు చెప్పరా ఎందుకు ఇలా చేస్తున్నావు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉండగా ఇక ఇంట్లో వాళ్ళందరూ ఒక్కొక్కరుగా వచ్చేస్తారు. శివరాం కూడా అని ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఏమైందో చెప్పరా అని ఏమైంది అని శివరాం కూడా అడుగుతూ ఉంటే ఇక రామలక్ష్మి కూడా నాన్న అసలు ఏం జరిగిందో చెప్పండి నాన్న, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎవరి మీద కోపాన్ని నువ్వు ఇంత ఇదిగా చూపిస్తున్నావు నాన్న, చెప్పు నాన్న అని గట్టిగా అడుగుతూ ఉంటే ఇక పట్టలేనంత కోపంతో అక్కడున్న గుణపంతో గొయ్యి గట్టిగా తవ్వేస్తూ ఉంటే అది చూసిన సుందరమ్మ ఆశ్చర్యపోతూ, ఏంటి రఘు ఇలా చేస్తున్నావు, నీ కళ్ళల్లో నీళ్ళు ఎందుకు వస్తున్నాయిరా రఘు, నువ్వెందుకు ఏడుస్తున్నారా, అసలు ఏం జరిగిందిరా అని గట్టిగా అడగడంతో అమ్మ నాకు చావు జరిగింది అని చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ ఫుల్ షాక్ అవుతూ ఉంటారు. నీ చావేంట్రా అలా మాట్లాడుతున్నావేంట్రా అని అడిగితే నేనే నా చావుకు నేనే కారణం అని చెప్పి గట్టిగా రఘురామ్ అరుస్తుంటే ఇంట్లో వాళ్ళందరూ ఫుల్ షాక్ అయి చూస్తూ ఉంటారు. అరే రఘు ఏంట్రా మాటలు అంటుంటే అవునమ్మా నేనే చచ్చిపోయాను, ఈరోజు ఈ అయోధ్య లంక రఘురామ్ పూర్తిగా చచ్చిపోయాడు, ఇదిగో ఇలా జీవోత్సవంగా మాత్రమే మిగిలాను, ఊరిలో నేను పెంచుకున్న గౌరవం మర్యాద అంతా మంటగలిసిపోయాయమ్మా అనేక రఘురామ్ కంటతడి పెట్టుకుంటూ చాలా కోపంగా తవ్వుతూ ఉంటే జానకి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రఘురామ్ నా పరువు దానంతట అది పోలేదు, పోయేలా చేశారు, అదిగో వాళ్ళిద్దరే అని చెప్పి ఆద్య ఇంకా శ్రీనుని చూపిస్తూ ఉంటారు. ఇన్నాళ్ళు నేను నా కుటుంబమే నా బలం అనుకున్నాను, ఇప్పుడు నా కుటుంబమే నా గౌరవానికి నా బాధకి కారణమైంది. వీళ్ళిద్దరి వల్ల నా తలెత్తుకోకుండా చేశారు వీళ్ళు. ఈరోజు నేను నా కూతురి కాలు గోటి దుమ్ముకు కూడా పనిచేయని ఒక వెధవ. అమ్మా ఏమన్నాడో తెలుసా, నీ కూతురు పెళ్ళి ఆగిపోయిందంట కదా, నీ ఇంట్లో ఉన్న నీ మేనల్లుడే దాన్ని చేసుకోలేదంట కదా, రామలక్ష్మి నేను ఉంచుకోనా అని అడిగాడమ్మా అని చెప్పడంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ ఫుల్ షాక్ అయిపోతూ ఉంటారు. కియా అని చెప్పి ఆ చేతిలో ఉన్న గుణపంతో గట్టిగా కొడుతూ ఉంటాడు అసహనంతో. వెంటనే శివరాం, ఎవరన్నయ్యా ఆ వెధవ, ఆ కోత కూసిన వెధవ ఎవడు, వెంటనే వాడి నాలుక కోసి తల పగలగొట్టి నీ దగ్గర తీసుకొస్తాను అన్నయ్య, చంపి తీసుకొస్తాను అంటే అప్పుడు రఘురామ్, ఆ కూత వాడు అక్కడ కూసినప్పుడే నేను చేయాల్సింది వాడిని చంపి రావాల్సింది, కానీ వాడు ఏం చెప్పాడు తెలుసా? నీ ప్రతాపం ఊరి జనం పైన చూపిస్తావా, నీ ఇంట్లో వాళ్ళ మీద చూపించవా అని నన్ను అడిగాడురా. ఊరిలో చిన్న తప్పు చేస్తే చెయ్యెత్తి కొట్టి మరి నిలదీస్తావు కదా, నీ ఇంట్లో అంత పెద్ద తప్పు జరిగినప్పుడు నువ్వేం చేసావురా అని నన్ను అడిగాడు. నువ్వు నా మీద చెయ్యెత్తడం కాదు, పందిట్లో నిన్ను ఎదవం చేసినా నీ మేనల్లుడి మీద చెయ్యెత్తు అని శ్రీను వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అమెరికా నుంచి తెచ్చుకొని నీ కూతురులా చూసుకున్నావు కదా, మండపంలో నీ పరువు తీసింది కదా, ముందు నీ కూతురు లాంటి ఆ అమెరికా అమ్మాయిని కొట్టు అని అన్నాడు. వాళ్ళకి వత్తాసు పలుకుతున్నా ముందు నీ భార్యని కొట్టు అని చెప్పి అన్నాడు. ఆ తర్వాత మమ్మల్ని కొడదు గాని అని నన్ను ఒక అసమర్థుల్లా చేసి మాట్లాడాడురా. ఊరంతా మొట్టమొదటిసారిగా నన్ను అలా చూస్తుంటే నేను అక్కడే అప్పుడే చచ్చిపోయానురా. ఇదిగో వీళ్ళే నన్ను చంపేసింది అని ఇక ఆద్య శ్రీనుల వైపే చూస్తూ ఉంటే ఇక సుందరమ్మ మాత్రం ఏడుస్తూ, ఏం ఊర్రా, ఏం మనుషులురా వీళ్ళు, ఊరినే ఒక కుటుంబంలో చేసే నిన్ను ఇలా అవమానిస్తారా? అయినా వాళ్ళు ఏం బాగుపడతారా, అయినా వాళ్ళని లాభమే ఉంది, ఇదిగో నా అనుకుని నమ్మిన ఈ దరిద్రుల వల్లే ఇదంతా జరిగింది అని ఇక శ్రీను వాళ్ళ వైపు చెప్తూ చూపిస్తూ చెప్తుంది. ఇక అప్పుడే ఏ అని చెప్పి గుణపంతో రఘురామ్ తన కాలు మీదే కొట్టేసుకుంటాడు. వెంటనే అందరూ అయ్యయ్యో అని ముందుకు వస్తూ ఉంటే జానకి కూడా ముందుకు వస్తూ ఉండగా, ఏయ్ నువ్వు రావద్దు అని చెప్పి జానకిని అక్కడే ఆపేస్తారు. ఇక ఆద్య వాళ్ళని దగ్గరికి రానివ్వరు. వెంటనే రామలక్ష్మి పరిగెట్టుకుంటూ వెళ్ళి లోపల నుంచి పసుపు తీసుకొచ్చి రఘురామ్ కాలు మీద పెడుతూ ఉంటుంది. ఇక రఘురామ్ మాత్రం, రామా ఈ నొప్పి కన్నా ఊర్లో వాళ్ళు నాకు చూపించిన నొప్పి ఎక్కువగా ఉంది, వీళ్ళు కళ్యాణ మండపంలో నన్ను చేసిన మోసం నా మనసుకు పడే నొప్పే ఎక్కువగా ఉంది అని బాధపడుతూ ఉండగా వెంటనే సుందరమ్మ, ఏంటో రామలక్ష్మి అలా చూస్తున్నావు, మీ నాన్న ఒక్కసారి బయటికి వెళ్తేనే జనాలు సూటుపోటు మాటలతో ఎలా పొడిసి చంపుతున్నారో చూసావు కదే, నువ్వు ఏ మొహం పెట్టుకుని కాలేజీకి వెళ్తావు, ఇంకా కాలేజ్ లేదు ఏం లేదు, నువ్వు పో లోపలికి అని చెప్పి ఇక సుందరమ్మ చెప్తుంటే రామ వెళ్తుండగా ఇక రఘురామ్ మాత్రం, అమ్మ నువ్వు రామలక్ష్మిని వెనక్కి లాగొద్దమ్మా, తనని వెళ్ళనివ్వు కాలేజ్కి, బయట వెనకాల నుంచి సూటుపోటు మాటలు అనేవాళ్ళు మాత్రమే ఉన్నారమ్మా, కానీ మన ఇంట్లో మనందరినీ నమ్మిస్తూ వెనకాల నుంచి కోతులు తవ్వే వాళ్ళు ఉన్నారమ్మా, రామా నువ్వు కాలేజ్కి వెళ్ళు అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతారు రఘురామ్ చాలా కోపంగా. ఇక ఆద్యశ్రీను వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటే జానకి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక జానకి రఘురామ్ అన్న మాటల్ని తలుచుకుంటూ ఉంటుంది. అమ్మా నేనే చచ్చిపోయాను, జీవత్సంలాగా మిగిలాను అని రఘురామ్ బాధతో చెప్పిన మాటల్ని తలుచుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక జానకి అలా బాధపడుతుంటే చూస్తూ ఉంటుంది ఆద్య. ఇక ఆద్య జానకిని చూసి ఎలాగైనా సరే రామకు జరిగిన విషయం మొత్తం చెప్పాలి, అయినా రామతో మాట్లాడే అవకాశమే నాకు కుదరట్లేదే ఎలా అని చెప్పి వాళ్ళ పెద్దమ్మని చూస్తూ చాలా బాధపడిపోతూ ఉంటుంది ఆద్య. ఇక లోపలికి వచ్చిన ఆద్య సంధ్య ఫోటో ముందు నుంచొని అమెరికా నుంచి వచ్చి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నావు కదా, పెళ్లి మండపంలో అందరి పరువు తీసింది కదా అని రఘురామన్న మాటలు తలుచుకుంటూ చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్యని గమనిస్తాడు శ్రీను. ఏంటి ఆద్య ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని అడుగుతుంటే శ్రీను అని చెప్పి ఇక శ్రీనుని గట్టిగా పట్టుకుని బాగా ఏడుస్తూ ఉంటుంది. తప్పు చేశాను శ్రీను, పెద్దమ్మ పెద్దనాన్న గురించి ఆలోచించలేకపోయాను. నేను కేవలం రామలక్ష్మి గురించి మాత్రమే ఆలోచించాను. నేను ఇలా చేస్తే ఇల్లు రెండు ముక్కలవుతుందని, పెద్దమ్మ పెద్దనాన్న విడిపోతారని, ఇలా బయట వాళ్ళతో సూటిపోటి మాటలు పెద్దనాన్న పడవలసి వస్తుందని ఇలా ఏమి ఊహించకుండా పెద్ద తప్పు చేశాను. పెద్దమ్మ పెద్దనాన్ని విడతీసిన పాపం నాదే శ్రీను, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అని చెప్పి శ్రీను మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్రీను, ఆజా ఏంటా మాటలు ఆపు, నువ్వు తప్పు చేయలేదని నాకు తెలియదే ఏంటి? వాళ్ళు మనల్ని నిందితుల్లా చూడొచ్చు, కానీ మనకు తెలుసు కదా మనం తప్పు చేయలేదని, మనం కేవలం ఇది రామలక్ష్మి మాత్రమే చేశామని మనకు తెలుసు. మనం ఎప్పటికైనా అది రుజువు చేసుకుందాం. ఈ రోజు కాకపోయినా రేపటికన్నా ఆ విషయం వాళ్ళకి తెలుస్తుంది కదా, అప్పుడు వాళ్ళే వాళ్ళ తప్పుని తెలుసుకుంటారు, బయట వాళ్ళు లెంపలేసుకుంటారు. ఏంటి ఆద్య ఎలా ఏడుస్తున్నావు? ఇలా ఏడవాల్సింది మనం కాదు, నిజంగా బయట వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు అన్నవాళ్ళు. మనం ఇప్పుడు చేయాల్సింది ఏడవడం కాదు, ముందు రామలక్ష్మికి జరిగిందంతా చెప్పి శౌర్య గురించి మొత్తం వివరించాలి. రామలక్ష్మికి ఇంట్లో చెప్పడానికి పరిస్థితులు అనుకూలంగా లేవు కదా, నువ్వు తనతో పాటు కాలేజ్కి వెళ్ళు, అక్కడికి వెళ్ళి ముందు తనతో మాట్లాడు అని చెప్పడంతో ఇక ఆద్య సరే శ్రీను నేను తప్పకుండా అప్పుడు వెళ్తాను, అంటే నేను డ్రాప్ చేస్తాను అని శ్రీను చెప్పగా లేదు నేనే వెళ్తాను అని ఇక ఆద్య బయలుదేరుతుంది. మరో పక్కన రామలక్ష్మి ఒక్కతే వస్తుంది నడుచుకుంటూ. అప్పుడే వాళ్ళ ఫ్రెండ్ వచ్చి సారీ నీ కరెక్ట్గా నీ పెళ్ళైన టైంకి మా మావయ్య వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుంది, ఊరెళ్ళాల్సి వచ్చింది అప్పుడే అంటే, సరే ఇప్పుడు ఎలా ఉంది మీ అన్నయ్యకి అని రామ అడుగుతుంటే, ఆ స్టంట్ వేశారే, కానీ నీ గురించి తెలిసే నేను చాలా బాధపడుతున్నాను, నీ పెళ్ళేంటి ఆగిపోయిందంట, ఆ ఆద్యని సొంత సొంత అక్కలా చూసావు కదే, ఆ ఆద్య ఛీ ఇలా చెయ్యొచ్చా, అసలు ఏమన్నా బాగుందా అని అంటుంటే ఇక రామలక్ష్మి కోపం వచ్చి ఛాయ వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, ఇందులో తప్పేముంది, అయినా నాకు లేని బాధ నీకేంటి, ఏదో సుమనామి వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అనడంతో ఇక ఛాయ అదేంటే నువ్వు ఫీల్ అవ్వడం లేదా అని అడిగితే నేనేం ఫీల్ అవ్వట్లేదు, నువ్వు ఫీల్ అవ్వకుండా ఉంటే చాలు, నన్ను ఓదార్చే మాటలు నువ్వు నాకు చెప్పొద్దు, ప్రపంచంలో సమస్యలు ఏమీ లేనట్టు నా పెళ్ళి ఆగిపోవడమే పెద్ద సమస్య అన్నట్టు అందరూ కలిసి నన్ను ఓదారుస్తున్నారు అని చెప్పి ఇక రామలక్ష్మి కోప్పడుతూ ఉంటుంది ఛాయ పైన.